చెట్టు మీద కాకులు. Hi friends, welcome back to our channel DS kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా పూర్వం ఒకరోజు అక్బర్ మహారాజు బీర్బల్ని తీసుకొని అలా తన నగరంలో తన రాజ్యంలో షికార్లు కొడుతూ ఉంటారు. అలా షికార్లు కొడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు మీద చాలా కొన్ని కాకులు ఉండి చాలా గట్టిగా కావు కావు అని అరుస్తూ ఉంటాయి. అప్పుడు అక్బర్ మహారాజు దాన్ని చూసి బీర్బల్తో ఇలా అంటాడు, బీర్బల్, నేను నీ తెలివిని ఈరోజు పరీక్షించాలని అనుకుంటున్నాను. ఈ చెట్టు మీద మొత్తం ఎన్ని కాకులు ఉన్నాయి చెప్పు అని అక్బర్ మహారాజు అడుగుతాడు బీర్బల్ని. అప్పుడు బీర్బల్ ఇలా చెప్తాడు, మహారాజా, ఇలాంటి వాటిని లెక్క పెట్టడానికి అంటే పెద్ద పెద్ద చెట్లల్లో ఉన్న కొమ్మల్ని, ఆకుల్ని, పువ్వులని ఇలాంటివి లెక్క పెట్టడానికి ఋతువర్ణుడు అనే ఒక మహారాజు ఒక పద్ధతిని కనిపెట్టాడు. అతను ఆ పద్ధతి ద్వారా విజయం పొందాడు. ఆ పద్ధతిని నేను ఇప్పుడు పాటిస్తున్నాను. ఈ చెట్టు మీద మొత్తం 4753 కాకులు ఉన్నాయి అని బీర్బల్ చెప్తాడు. అప్పుడు అక్బర్ మహారాజు, అవునా, నువ్వు చెప్పిన సంఖ్య ఈ చెట్టు మీద కనిపించట్లేదే, అన్ని కాకులు లేవనుకుంటా, నువ్వు పొరబడింటావు, మళ్ళీ లెక్క పెట్టరాదు అని అక్బర్ మహారాజు అడుగుతాడు. అప్పుడు బీర్బల్, లేదు మహారాజా, నేను సరిగ్గానే లెక్క పెట్టాను. ఆ పద్ధతి ఆ ఋతువర్ణుడు అనే రాజు చాలాసార్లు ప్రయోగించి చాలాసార్లు ఎప్పుడు ప్రయత్నించినా విజయం పొందుతూనే ఉన్నాడు. నేను కూడా సరిగ్గానే లెక్క పెట్టాను మహారాజా. మనము కావాలంటే రేపు వచ్చి చూద్దాము. ఈరోజు చీకటి పడేలా ఉంది, 4 కూడా సమయం దాటిపోయింది కాబట్టి సరిగ్గా కనిపించకపోవచ్చు, కొన్ని బయటికి రాకపోవచ్చు. కాబట్టి మనం రేపు వద్దాం, రేపు మళ్ళీ వచ్చి చూద్దాం ఈ చెట్టు మీద నేను చెప్పినవి ఉన్నాయో లేవో అని బీర్బల్ చెప్తాడు. అప్పుడు అక్బర్ మహారాజు కూడా సరే రేపు వచ్చి చూద్దామని చెప్పి ఇద్దరు మళ్ళీ వాళ్ళ రాజ్యానికి బయలుదేరుతారు. ఇంకా ఇలా ఒక రోజు గడిచిపోయింది. ఇంకా రెండవ రోజు మళ్ళీ అక్బర్ మహారాజు బీర్బల్ ఆ చెట్టు దగ్గరికి వస్తారు. ఈసారి నిన్నటి కంటే ఈరోజు కాకులు ఎక్కువగా కనిపిస్తాయి. అప్పుడు అక్బర్ మహారాజు, నువ్వు చెప్పిన సంఖ్య దానికి సరిపోయేట్లా లేదు, ఈసారి కాకులు ఎక్కువగా కనిపిస్తున్నాయి బీర్బల్ అని చెప్తాడు. అప్పుడు బీర్బల్, ఈ కాకులన్నీ పక్క ఊర్లోంచి వచ్చిన కాకులే అయి ఉంటాయి మహారాజా, వాటి బంధువుల కాకులన్నీ కలవడానికి వచ్చాయేమో అని అంటాడు బీర్బల్. ఇంకా అక్బర్ మహారాజు, సరే బీర్బల్, అయితే మొత్తం ఈ చెట్టులో ఎన్ని కాకులున్నాయి, ఏమేం కాకులున్నాయి, వాటిలో మొగ కాకులెన్ని, ఆడ కాకులెన్ని, ముసలి కాకులెన్ని, యువ వయసులో ఉన్న కాకులెన్ని అని అడుగుతాడు అక్బర్ మహారాజు. అప్పుడు బీర్బల్, ఈ చెట్టు మీద మొత్తం 3743 మగ కాకిలు ఉన్నాయి, ఆడ కాకులు కూడా 1045 ఉన్నాయి, యువ కాకులేమో 453 ఉన్నాయి, ముసలి కాకులేమో 400 ఉన్నాయి మహారాజా అని చెప్తాడు బీర్బల్. అప్పుడు అక్బర్ మహారాజు, అవునా, ఇది నువ్వు నిన్న చెప్పిన సంఖ్య కంటే ఎక్కువగా అనిపిస్తుందే, కాదు కాదు తక్కువగా అనిపిస్తుంది, కాకులేమో ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇక్కడ, నువ్వు చెప్పిన తప్ప అనుకుంటా బీర్బల్ అని అక్బర్ మహారాజు అంటాడు. అప్పుడు బీర్బల్, చెప్పాను కదా మహారాజా మీకు ముందే, ఇక్కడ 400 కాకులు కొత్తగా వచ్చాయి, ఇవన్నీ పక్క ఊర్లోంచి వచ్చిన కాకులు అయి ఉంటాయి, వాళ్ళ బంధువులను కలుసుకోవడానికి వచ్చినట్టున్నాయి, అందుకే నేను చెప్పిన సంఖ్య కంటే చెట్టు మీద మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాకులు అని బీర్బల్ చెప్తాడు. ఇంకా అక్బర్ మహారాజు బీర్బల్ తెలివికి ఎంతో ప్రశంసలు ఇస్తాడు, ఎంతో మెచ్చుకుంటాడు. ఇంకా మరుసటి రోజు తనకి ఎన్నో బహుమతులు కూడా ఆస్థానంలో ఇస్తాడు అక్బర్ మహారాజు బీర్బల్కి. చూస్తారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, ఎప్పుడైనా మనం ఏదన్నా ఒక ఎలాంటి ప్రశ్నలైనా మనకి వచ్చినప్పుడు మనం తెలివిగా ఆలోచించి సమాధానాలు చెప్తే ఇక చాలా వరకు మనం నెగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు కూడా తెలివిగా ఆలోచించి మంచిగా బీర్బల్ లాగా సమాధానాలు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.